నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్యకు నిరసనగా ఐఎంఏ పిలుపు మేరకు ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ డాక్టర్లు కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి నుండి పోస్టాఫీస్ సెంటర్ వరకు ప్లకార్డులతో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన నిర్- ర్యాలీ నిర్వహించారు. కలకత్తా జూనియర్ డాక్టర్ హత్య కేసులో దోషులను తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కరోనా సమయంలో డాక్టర్లు తమ ప్రాణాలకు తెగించి పేషెంట్ల ప్రాణాలకు మా ప్రాణాలను అడ్డేసి ఎంతో సర్వీస్ అందించామని, ప్రస్తుతం దేశంలో డాక్టర్ల ప్రాణాలకు రక్షణ ఎవరు, ఎవరు బాధ్యత వహిస్తారో తెలపాలని డిమాండ్ చేశారు.
ఎక్కడ తీసుకుందామా? ముందా అవతల తిరుగుతా తిరిగినాకనా తిరిగినాకనా?
నేను second year student M B B S Bhadradri Kothagudem జిల్లాలో చదువుతున్నాను. మొన్న వెస్ట్ బెంగాల్లో second year student, P G student అత్యాచారం గురైన మనందరికి తెలిసిన విషయమే. దాన్ని బట్టి మా స్టూడెంట్స్ అందరికి ఒకటే ఒక ప్రశ్న, do doctors in India are worth? అంటే ఇండియాలో డాక్టర్స్ కి వర్తేనా? అసలు నేను క్వశ్చనే తప్పు అడిగాను. India need doctors, do India worth doctors? Corona టైంలో డాక్టర్స్ ఎంత కీలకమైన పోషణ పాటించారంటే వాళ్ళ ప్రాణాలు ముందేసి మరీ కాపాడారు. ఇప్పుడు వాళ్ళ ప్రాణాలకి బాధ్యత ఎవరు? పేషెంట్స్ వస్తే మా ప్రాణాలు ముందేసి వాళ్ళకి రెస్పాన్సిబుల్ మేము ఉన్నామని చెప్తాం. ఇప్పుడు మా ప్రాణాలకి బాధ్యత ఎవరు? ఎంత అన్యాయాలు జరుగుతున్నాయి, డాక్టర్స్ మీద ఎన్ని జరుగుతున్నాయి, మేము మా ప్రాణాలు మొత్తం కాపాడుతున్నాం, మాకు రెస్పాన్సిబిలిటీ ఎవరు చూపిస్తారు? Who is responsible for our field? మాకు రెస్పాన్సిబుల్ అనేది ఎవరు చెప్తారు? Do India really worth doctors? చాలా మంది ఇది- ఇది చూస్తూనే ఉంటాం మనం, ఆ, ఎక్కడో జరుగుతున్నాయి, ఏదో జరుగు పేషెంట్లు అందరూ అటెండర్లు ఏదో అయిందని చెప్పి పోట్లా పోట్లాడు తిరుగుతారు డాక్టర్స్ మీదకి. ఇప్పుడు అమ్మాయికి జరిగింది, రేపు మాకు జరగదని ఎవరు రెస్పాన్సిబుల్ ఉంటారు? మాకు జరగదని మేము నిజం చదువుకునేది ఎందుకు? పేషెంట్ కి సేవ్ చేయడానికి. ఇప్పుడు ఆ సేవ చేయడానికి ప్రాబ్లం అవుతుంది అంటే ఎవరు చేస్తారు? మేము చే- బయట ఇప్పుడు సొసైటీ ఎలా ఉందంటే, మాకు జరిగితే మీరు డాక్టర్స్ ఎప్పుడైనా బయటకు వచ్చారా అంటారు. మేము ఎందుకు రాం? మేము వస్తే ఎవరు చూసుకుంటారు పబ్లిక్ కి? మేము పబ్లిక్ చూసుకోవడానికే కదా ఇక్కడ కూర్చుని సేవ చేస్తున్నది. ఇప్పుడు సే- మేము మా కోసం మేము ప్రొటె ప్రొటెస్ట్ చేస్తుంటే పబ్లిక్ ఎందుకు రావట్లేదు అసలు బయటికి? We want justice.
Good morning అండి, నేను డాక్టర్ నవ్యదీప్. ఇది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ భద్రాద్రి కొత్తగూడెం. మనకు ఏదైతే వారం రోజుల క్రితం జరిగిన సంగతి సంగతి విదితమే. ఒక ఫెలో డాక్టర్, ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ని దారుణంగా మానభంగం చేసి హతమార్చడం జరిగింది ఒక కొందరు దుండగులు. వాళ్ళపైన త్వరగా as soon as possible enquiry జరగాలి. దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అందరూ వాళ్ళ సేవలను నిలిపివేయడానికి అందరూ ఒకటే ఒకటే తాటిపై నిల్చున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఓపీ సేవలు అయితే ఆపడం జరిగింది. మేము కూడా దాంట్లో పాల్గొని ఎక్కడో డాక్టర్ ఎక్కడో డాక్టర్ చేస్తే ఇక్కడ మీరెందుకు పబ్లిక్ సపోర్ట్ చేస్తారని కొందరు కొందరు అడిగే వాళ్ళు ఉన్నారు. మాకు మా మా బాధ్యత మాకు తెలిసినంతగా ఈ ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు. డాక్టర్ కి డాక్టర్ బాధ్యత తెలిసినంత ఏ ఏ వ్యక్తికి తెలియదు, ఈవెన్ కామన్ పబ్లిక్ కూడా తెలియదు. అందుకోసమని కనీసం మేము ముందు ముందస్తుగా మేము ఓన్లీ ఓపీ సేవలు మాత్రమే ఆపేసాము. ఇది ఎందుకు ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నాం అని అంటే, జరిగిన క్రియ, జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. ఇవాళ ఒక నార్మల్ పబ్లిక్ జరుగుతూనే కింద మీద పడేసి మనం మొత్తం ఎవరం ఇంట్లో కలిసి బయటకు వచ్చేసి, ఒక నిర్భయ కేసు లాంటిది అయితే ఇంట్లో కలిసి బయటకు వచ్చేసి అందరం ఉద్యమం చేసిన వాళ్ళము. ఒక ఉన్నత చదువు చదివి ఒక మహిళ, ఒక ముప్పై సంవత్సరాలు ఉన్న మహిళ, తను ఒక ఎంబీబీఎస్ అనే దానికి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ క్లియర్ చేసి, తర్వాత పీజీ ఎగ్జామ్ ఇంకో కాంపిటేటివ్ ఎగ్జామ్ క్లియర్ చేసేసి, అంత ఉన్నత చదువుకున్న చదువుకున్న విద్యకే ఆ విద్య చదువుకున్న మహిళకే రక్షణ లేకపోతే దేశంలో ఎవరికి ఉంటదండి? ఒక నెక్స్ట్ ఒక రెండు సంవత్సరాలు అయితే బయటకు వచ్చేసి ఒక ముప్పై నలభై సంవత్సరాలు సొసైటీకి సేవ చేసే అవకాశం ఉన్న వ్యక్తిని హతమారిస్తే అక్కడ ఉన్న సీఎంఏ బయటకు వచ్చేసి ఆమె అగేన్స్ట్ ఆమెనే ర్యాలీ చేస్తుంది. చాలా హాస్యాస్పదం. ఆమె సీఎం ఉండంగా వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వెంటనే వాళ్ళని ఆ ఆవిడే హెల్త్ సెక్రటరీ, ఆవిడే హెల్త్ మినిస్టర్, ఆవిడే చీఫ్ మినిస్టర్, ఆవిడ మీద ఆవిడే ర్యాలీ చేస్తుంది.
ఇది చాలా హాస్యాస్పదం. పాయింట్ అంటే ఒక చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఇట్లాంటి విషయం జరిగినప్పుడు ఆవిడ ఇన్స్పెక్టర్ జనరల్తో మాట్లాడి, ఐజీతో మాట్లాడి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ద్వారా వాళ్ళు ఫాస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసేసి రిజల్ట్స్ రాబట్టొచ్చు. కానీ దాంట్లో జాప్యం జరిగింది. ఇప్పుడు పబ్లిక్ ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నారు, డాక్టర్స్ నేషన్ వైడ్ ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నారు కాబట్టి సిబిఐకి ఇచ్చారు. మా డిమాండ్ ఏంటంటే సిబిఐ వాళ్ళు అతి త్వరగా, ఎంత త్వరగా అయితే అంత త్వరగా నిజ నిజాలు తెలుసుకొని ఎవరైతే కల్పిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలి. శిక్ష పడనంత వరకు ఈ ప్రొటెస్ట్ ఆగదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.